అమెరికాలో క్రమంగా రాజకీయ హత్యలు జోరందుకుంటున్నాయి. 1960 నాటి పరిస్థితులు పునరావృతం అవుతున్నాయన్న భయాందోళనలు అమెరికాలో ఊపందుకున్నాయి. ఇక తాజాగా అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు అత్యంత సన్నిహితుడు 31 ఏళ్ల చార్లీ కిర్క్ గుర్తు తెలియని ఓ యువకుడు కాల్చి చంపాడు. ఈ హత్య అమెరికా మొత్తాన్ని కూడా షాక్ గురిచేసింది. అమెరికాలో పెరిగిపోతున్న గన్ కల్చర్కు ఇది తాజా ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అమెరికాలో పెరిగిపోతున్నటువంటి రాజకీయ హత్యలతో పాటు ఫైర్ బ్రాండ్ చార్లీ కిర్క్ గురించి మరింత సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం.
అగ్రరాజ్యం అమెరికాలో బుధవారం నాడు విషాద ఛాయలు అలుముకున్నాయి. టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ వ్యవస్థాపకుడు, కన్జర్వేటివ్ పార్టీ ఫైర్ బ్రాండ్ 31 ఏళ్ల చార్లీ కిర్క్ను గుర్తు తెలియని ఓ యువకుడు కాల్చి చంపి పారిపోయాడు. ఇక అసలు విషయానికొస్తే కిర్క్ అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు అత్యంత సన్నిహితుడు కావడం, ప్రస్తుతం ఈ హత్య అమెరికాలో పెనుదుమారాన్ని రేపుతోంది. గత ఏడాది నవంబర్లో జరిగిన ఎన్నికల్లో ట్రంప్ గెలవడానికి కిర్క్ ప్రధాన కారణంగా చెబుతున్నారు. రిపబ్లికన్ పార్టీ అభిమానులను ఓటు హక్కు వినియోగించుకునేలా చేసి వారిని పోలింగ్ బూత్ వద్దకు రప్పించి ట్రంప్కు ఓటు వేసేలా చేశాడు కిర్క్. గత ఏడాది నవంబర్లో జరిగిన ప్రెసిడెన్షియల్ పోల్లో ఇండియాకు చెందిన రామస్వామి మాదిరిగానే కిర్క్కు కూడా ట్రంప్ విజయం కోసం తీవ్రంగా కృషి చేశాడు. ఇక కిర్క్ ఊతా వ్యాలీ విశ్వవిద్యాలయంలో ఒక సదస్సు ఏర్పాటు చేశాడు. పెద్ద సంఖ్యలో ప్రజలు, అభిమానులు వచ్చారు. యూనివర్సిటీలో ప్రశ్నలకు సమాధానమిస్తున్న సమయంలో సుమారు 100 అడుగుల దూరం నుంచి ఓ యువకుడు కిర్క్పై కాల్పులు జరిపి పారిపోయాడు. ఇప్పటి వరకు అతని ఆచూకీ లభించలేదు. అతని ఆచూకీ తెలిపితే $1,00,000 బహుమతి ఇస్తామని FBI ప్రకటన కూడా ఇచ్చింది. అమెరికాలో అతిపెద్ద కన్జర్వేటివ్ యువ ఉద్యమాన్ని కిర్క్ నిర్మించడం, దీంతో పాటు అతడు నిర్వహించిన పలు పాడ్కాస్ట్లు బాగా ప్రజాదరణ పొందాయి. అలా అలా ట్రంప్కు అతను సన్నిహిత మిత్రుడిగా మారాడు. అయితే ఇక్కడ ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే అమెరికాలో గన్ కల్చర్కు చాలామంది ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. అమెరికాలో గన్ లైసెన్స్ తేలికగానే లభిస్తుంది. చిన్న పిల్లాడు కూడా గన్ తీసుకువెళ్లి క్లాసులో తన తోటి విద్యార్థిని చంపిన ఘటనలు అమెరికాలో కోకొల్లలు. అయితే కిర్క్ మాత్రం గన్ కల్చర్ మద్దతు పలికేవాడు. అమెరికాలో గన్ కల్చర్ ఉండాల్సిందేనని వాదించేవాడు. చివరకు ఆయన కూడా అదే గన్ కల్చర్కు బలి కావడం యాదృచ్ఛికమే. ఇప్పటికే అమెరికాలో గన్ కల్చర్కు లెక్కలేనంత మంది చనిపోయారు. ఆ జాబితాలో కొత్తగా చార్లీ కిర్క్ కూడా వచ్చి చేరాడు. బుధవారం నాడు చార్లీ కిర్క్ హత్య జరిగింది.
ఇక కిర్క్ విషయానికొస్తే అమెరికాలోని టాప్ పాడ్కాస్టర్. అతన్ని కల్చరల్ వారియర్గా కూడా అమెరికా ప్రజలు ప్రశంసిస్తూ ఉంటారు. అలాగే అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు అత్యంత సన్నిహిత మిత్రుడు కావడంతో ప్రస్తుతం కిర్క్ హత్య టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. అయితే కిర్క్ గత ఏడాది జరిగిన ఎన్నికల్లో ట్రంప్ పార్టీ విజయానికి విపరీతంగా కృషి చేశారని చెబుతారు. ఎందుకంటే జీఓపీ దాన్ని గ్రాండ్ ఓల్డ్ పార్టీ లేదా రిపబ్లికన్ పార్టీ అంటారు. జీఓపీకి మద్దతుదారులు పెద్ద సంఖ్యలో ఉన్నా వారు పోలింగ్ బూత్కు వెళ్లి ఓటు హక్కు వినియోగించుకోరు. ట్రంప్కు దేశంలో లక్షలాది మంది అభిమానులున్నారు. వారిని తన ప్రసంగాలతో ఉర్రూతలూగించి పోలింగ్ బూత్కు రప్పించి ఓట్లు వేయించాడు చార్లీ కిర్క్. ఇక బుధవారం నాడు జరిగిన ఈ రాజకీయ హత్యను బట్టి చూస్తే దేశంలోని రెండు అతిపెద్ద రాజకీయ పార్టీలపై ప్రభావం చూపనుంది. సిద్ధాంతాలను వ్యతిరేకించేవారు రాజకీయ హత్యలకు గురి కావాల్సిందేనన్న చర్చ మొదలైంది. రిపబ్లికన్ పార్టీకి చెందిన ఉతా గవర్నర్ సెన్సర్ కాక్స్ కూడా చార్లీ కిర్క్ హత్య రాజకీయ హత్యగా అభివర్ణించారు. ఇక ఈ హత్య జరిగిన తీరుతెన్నుల విషయానికొస్తే Turning Point USA Utah Valley యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన డిబేట్లో చార్లీ కిర్క్ ప్రసంగిస్తున్నారు. ఇక చార్లీ చేతిలో మైక్రోఫోన్ పట్టుకుని తెల్లటి వైట్ టెంట్లో కూర్చొని మాట్లాడుతున్నాడు. సుమారు 100 మీటర్ల దూరంలోని రూఫ్ టాప్ నుంచి ఓ యువకుడు గురిచూసి చార్లీ మెడపై షూట్ చేశాడు. మెడ ఎముక వైపు నుంచి రక్తం ధారగా కారడం, చార్లీ చేయి పైకి ఎత్తినట్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియోలను బట్టి చూస్తే తెలుస్తోంది. ఇక షూట్ చేసిన యువకుడి రెండు ఫోటోలను FBI విడుదల చేసి గాలింపు మొదలుపెట్టింది. కిర్క్ను హత్య చేసిన యువకుడు తలకు హ్యాట్ పెట్టుకుని సన్ గ్లాసెస్ ధరించి లాంగ్ స్లీవ్ బ్లాక్ షర్ట్లో కనిపించినట్లు పోలీసులు చెబుతున్నారు. చార్లీని కాల్చి చంపిన తర్వాత షూటర్ రూఫ్ టాప్ నుంచి దూకి పారిపోయాడని చెబుతున్నారు. గన్ షాట్ విన్న వెంటనే చార్లీ ప్రసంగం వినడానికి వచ్చిన వారు భయంతో తలో దిక్కు పరుగులు తీశారు. ఈ గందరగోళంలో షూటర్ కూడా తప్పించుకు పారిపోయి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. ఇక FBI అధికారులు సమాచారం ప్రకారం షూట్ చేసింది కాలేజీ విద్యార్థిగా అనుమానిస్తున్నారు. అయితే ఈ షూట్ జరిగినప్పుడు కిర్క్ భార్య, పిల్లలు కూడా ఘటనలో జరిగిన ప్రదేశంలోనే ఉన్నారు. అయితే యూనివర్సిటీ క్యాంపస్లో గుబురుగా ఉన్న ప్రాంతం నుంచి ఒక టవల్ చుట్టిపెట్టిన రైఫిల్ను గుర్తించారు. ఇది షూటర్ చార్లీపై కాల్పులు జరిపిన తర్వాత చెట్ల గుబురులో పడేసి ఉంటాడని అధికారులు అనుమానిస్తున్నారు.
రైఫిల్లో ఇంకా 3 రౌండ్ల బుల్లెట్లున్నాయని పోలీసు అధికారులు చెప్పారు. ఈ హత్య జరిగిన తర్వాత ఇద్దరు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కానీ వారికి ఈ హత్యతో సంబంధం లేదని తర్వాత ఇద్దరిని విడుదల చేశారు. ఉతా యూనివర్సిటీలో ఈ హత్య జరిగిన వెంటనే తక్షణమే క్యాంపస్ ఖాళీ చేయించారు. ఇక క్లాసులను కూడా తదుపరి నోటీసు వచ్చే వరకు మూసివేస్తున్నట్లు యూనివర్సిటీ ఒక ప్రకటనలో తెలిపింది. ఇక క్యాంపస్లో ఉన్నవారు అక్కడే ఉండాలని, పోలీసులు వచ్చిన వారి సురక్షితంగా బయటికి పంపిస్తారని యూనివర్సిటీ అధికారులు చెప్పారు. కిర్క్ విషయానికొస్తే కేవలం 18 ఏళ్ల వయసు ఉన్నప్పుడే టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ అనే నాన్ ప్రాఫిట్ కన్జర్వేటివ్ అడ్వకేసీ గ్రూపును స్థాపించి సహ వ్యవస్థాపకుడిగా వ్యవహరిస్తున్నారు. అమెరికాలో అతి పెద్ద కన్జర్వేటివ్ యూత్ ఉద్యమంలో కీలక పాత్ర పోషించాడు. Trump make America great again ఉద్యమానికి వెన్నుదన్నుగా పనిచేశాడు. 2024లో ఎన్నికల ప్రచారంలో ట్రంప్ తరచూ కిర్క్ను ప్రశంసలతో ముంచెత్తేవాడు. యువ ఓటర్లను తన పార్టీ వైపునకు తీసుకువచ్చాడని చార్లీ కిర్క్ను అభినందించేవాడు. ఇక మెయిన్ స్ట్రీమ్ మీడియాను తరచూ విస్మరించేవాడు. దేశంలోకి వలసలు వ్యతిరేకించేవాడు. అతడు రెచ్చగొట్టే ప్రసంగాల వల్ల ఆయన అభిమానుల బేస్ బాగా పెరిగిపోయింది. అదే సమయంలో అతన్ని వ్యతిరేకించేవారు కూడా పెరిగిపోయారు. ఇక ఆయనకు ట్రంప్ పెద్ద కుమారుడు డొనాల్డ్ ట్రంప్ జూనియర్ మంచి మిత్రుడయ్యారు. ఇద్దరూ కలిసి ఏడాది జనవరిలో గ్రీన్లాండ్కు వెళ్లారు. వైస్ ప్రెసిడెంట్ జేడీ వాన్స్కు మద్దతు తెలిపారు కిర్క్. ఇక ఆయనకు ఎక్స్లో సుమారు 5.5 మిలియన్లు అంటే 55 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. అతని Charlie Kirk show podcast radio ప్రోగ్రాంను సుమారు 5 లక్షల మంది ప్రతి నెలా వింటారు. ఇక ఆయన తరచూ ఫాక్స్ న్యూస్లో కనిపిస్తూ ఉంటారు. అలాగే ఫాక్స్ అండ్ ఫ్రెండ్స్ అనే షోకు గెస్ట్ కోహోస్ట్గా వ్యవహరించారు. ఇక న్యూయార్క్ టైమ్స్లో వస్తున్న వార్తల సమాచారం ప్రకారం కిర్క్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో చేరి కీలక పాత్ర పోషించాలనుకోలేదట. రిపబ్లికన్ పార్టీని బలోపేతం చేయడమే అతని లక్ష్యంగా చెప్పుకున్నారట. ఇక కిర్క్ తన పాపులర్ పాడ్కాస్ట్ ద్వారా బాగానే డబ్బు సంపాదించారని చెబుతారు. అలాగే అతని పుస్తకాలు 2020లో ప్రచురించిన the MAGA doctrine బాగా డబ్బు సంపాదించి పెట్టిందట. ఇక ఆయన చేసిన వివాదాస్పద ప్రకటనలతో ఆయనకు శత్రువులు కూడా ఎక్కువయ్యారు. ఉదాహరణకు అమెరికాలో గన్ కల్చర్ ఉండాల్సిందేనని వాదించేవాడు. బ్లాక్ అమెరికన్స్, గాజా, ఇస్లాంకు వ్యతిరేకంగా పలు ప్రకటనలు చేశారు. బ్లాక్ లైవ్స్ మ్యాటర్ అంటూ పౌర హక్కుల సంఘం పెద్ద ఉద్యమాన్ని చేపట్టింది. దాన్ని చార్లీ కిర్క్ విమర్శించాడు. అమెరికాలో తెల్లవారిపై నల్లవారు దాడులు చేస్తున్నారని వాదించేవాడు. ఇదే విషయాన్ని ఆయన చనిపోవడానికి ముందు అంటే ఈ నెల 9వ తేదీన ఫాక్స్ న్యూస్కు చెప్పాడు. డెమోక్రటిక్లపై మండిపడ్డాడు. తెల్లవారిని నల్లవారు టార్గెట్ చేస్తున్నారని మండిపడ్డాడు. నార్త్ కరోలినాలోని ఒక రైలులో ప్రయాణిస్తున్న ఉక్రెయిన్ యువతిని అకారణంగా నల్లజాతీయుడు చంపేశాడని చెప్పుకొచ్చాడు. ఇక కిర్క్ ఇస్లాం గురించి కూడా వ్యతిరేకంగా మాట్లాడాడు. మహమ్మద్ ప్రవక్త ఆయేషా అనే 6 ఏళ్ల బాలికను వివాహం చేసుకుని సెక్స్ చేశాడని ఈ ఏడాది మేలో జీబీ న్యూస్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇస్లాంలో వాక్ స్వాతంత్ర్యం లేదన్నాడు కిర్క్. ఇక ప్రస్తుతం గాజా యుద్ధంలో ఆయన ఇజ్రాయెల్కు మద్దతు పలికాడు. America president Donald Trump Kirk హత్యపై స్పందిస్తూ అమెరికాలో ఇది ఒక చీకటి రోజు అని కామెంట్ చేశారు. అమెరికా జాతీయ జెండాను ఆదివారం వరకు సగం అవనతం చేయాలని ఆదేశించాడు. కిర్క్ కుటుంబాన్ని కలుస్తానని చెప్పాడు. కిర్క్ గౌరవార్థం అవార్డు ప్రకటించాలనే ఆలోచనలో ఉన్నట్లు చెబుతున్నారు. మొత్తానికి కిర్క్ హత్య ట్రంప్కు వ్యక్తిగతంగా కోలుకోలేని దెబ్బ అని చెప్పక తప్పదంటున్నారు రాజకీయ పరిశీలకులు.